హలో అండి, ఈయన గురించి మనందరికీ తెలిసిందే, మరికొంత తెలుసుకుందామండి. 1000 పనికిరాని మాటల కంటే మనల్ని శాంతియుతంగా ఉంచే ఒక్క మంచి మాట చాలు అనేది gowthama buddhudu బోధించడం జరిగిందండి. బౌద్ధ మతాన్ని స్థాపించిన ఈయన నేపాల్లోని లుంబిని ప్రాంతంలో జన్మించారు. చరిత్రకారుల అంచనా ప్రకారం ఈయన క్రీస్తు పూర్వం 563లో జన్మించారు. తండ్రి పేరు శుద్ధోదనుడు, తల్లి పేరు మాయాదేవి. ఎంతో విలాసవంతమైన రాజకుటుంబంలో జన్మించారు ఈయన. ఈయన అసలు పేరు సిద్ధార్థుడు. 15 ఏళ్ల వయసులో ఈయనకి యశోధరతో వివాహం జరిగింది. వీరికి ఒక కుమారుడు కలిగాడు. అతని పేరు రాహుల్ అండి. అతనికి బుద్ధుడు మార్షల్ ఆర్ట్స్ కూడా నేర్పించారు. ఈయన తన 29వ ఏటనే తన కుటుంబాన్ని వదిలి ప్రపంచంలో ప్రజల కష్టాలకు కారణాలు కనుగొని వాటిని నివారించే ప్రయత్నంలో సత్యాన్వేషణ కోసం సన్యాసం స్వీకరించడం జరిగిందండి. కఠోర తపస్సు చేశారు. ఆ తర్వాత సన్యాసం ఆయనకి అంత ఉపయోగకరం అనిపించలేదు, వదిలేశారు. తర్వాత 35 ఏళ్ల తర్వాత ధ్యానం ద్వారా ప్రపంచంలోని కష్టాలకు కారణాలను, పరిష్కార మార్గాలను అర్థం చేసుకునేందుకు ప్రయత్నించారు. అలా ప్రయత్నిస్తూనే ప్రస్తుతం బీహార్లోని గయ ప్రాంతంలో ఓ చెట్టు కింద ధ్యానం చేస్తూ జ్ఞానోదయం పొందారని చెప్తారండి. ఆ ప్రాంతానికే బుద్ధ గయ అనే పేరు వచ్చింది. తర్వాత దాదాపు 45 ఏళ్ల పాటు అనేక ప్రాంతాల్లో తన సత్య మార్గాన్ని, సిద్ధాంతాలను బోధిస్తూ సంచరించారండి. సామాన్యులకు సులువుగా అర్థమయ్యేలా పాళీ భాషలో ఆయన బోధనలు చేసేవారు. 80 ఏళ్ల వయసులో ఈయన మరణించడం జరిగిందండి. ఈయన చెప్పిన 10 సూక్తులు ఉన్నాయండి, చాలా అద్భుతంగా ఉంటాయి. ధ్యానాన్ని ఒక పనిగా చెయ్యకు, ప్రతి పనిని ఒక ధ్యానంగా చెయ్యి. ధ్యానాన్ని ఒక పనిగా భావించకు, ప్రతి పనిని ఒక ధ్యానంగా భావించి చెయ్యి. కాలాన్ని వృధా చేయడం అంటే నిన్ను నువ్వు దోపిడీ చేసుకున్నట్టే. మన లోపల శత్రువు లేనంత వరకు మన బయట శత్రువు మనల్ని భయపెట్టలేడు. స్వతహాగా మనం భయస్థులం అయితే తప్ప బయటవాడు మనల్ని భయపెట్టలేడు. ప్రతి మనిషికి నిజమైన ఆనందం లభించేది అతడి ఆలోచనల్లోనే. ఆనందం అనేది మనలోనే అంతర్లీనంగా ఉంటుందనేది ఆయన ఉద్దేశ్యం.
ఒక దీపం వేల దీపాలను వెలిగించినట్టుగానే మన సంతోషం ఇతరుల సంతోషానికి కారణమవుతుంది. ఒక డల్గా ఉన్న ఫేస్ని చూడగానే మనకి డల్నెస్ వస్తుంది, అయ్యో ఎందుకు అలా ఉన్నాడా ఏంటా అని. అదే నవ్వుతూ పలకరించామనుకోండి, అవతల వాడు బాధలో ఉన్నా కూడా నవ్వుతూనే సంతోషంగానే పలకరిస్తాడు. సో సంతోషంగా ఉండాలి, సంతోషంగా ఉండడానికి ప్రయత్నించాలి, బయట వాళ్ళకి సంతోషంగానే మనం కనపడాలి. మనం 1000 యుద్ధాల్లో 1000 మంది మీద విజయం సాధించినప్పటికీ కూడా మన మీద మనం విజయం సాధించకపోతే అది వ్యర్థమే. సాధ్యమైనంత వరకు నిజాన్నే మాట్లాడాలి, కోపాన్ని దరిచేరనివ్వకూడదు. ఎవరైనా సాయం చేయమని అడిగితే ఉన్న దాంట్లోనే సాయం చేయాలి. చెడుకు దూరంగా ఉండాలి, మంచిని ఇంకా అభివృద్ధి చేయాలి. మనసును ఎప్పుడు కూడా పరిశుద్ధంగా ఉంచుకోవాలి. ద్వేషాన్ని దూరం చేసేది ప్రేమే తప్ప ద్వేషం కాదు. ప్రేమను ప్రేమతోనే గెలవాలి అనేది ఈయన ఉద్దేశం. మనసు చెప్పినట్టు మనం వినడం కాదు, మనం చెప్పినట్టు మనసు వినాలి. మనసు చెప్పినట్టు మనం వినడం కాదు, మనం చెప్పినట్టు మనసు వినాలి అని చెబుతున్నారండి.